Nellore నగరంలోని రామచంద్రరెడ్డి హాస్పిటల్ నందు 250 మందికి అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం కొలిపర్తి రామకృష్ణ పుష్పలత గారి పెద్దమ్మ కమలమ్మ తిథి సందర్భంగా జ్ఞాపకార్థంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Koniparthi Srinivasarao, Koliparthi Lokesh, Pinakini Lions Club president Sunil Babu, lion doctor Seshureddy, lion Satyanarayana, Subbu తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
లోకేష్ కొలిపర్తి నేను. ఇవాళ రామచంద్రారెడ్డి హాస్పిటల్ దగ్గర ఈ అన్నదానం చేస్తున్నాము 250 మందికి. యుఎస్లో మా బాబాయ్ అరేంజ్ చేసిన ఈ ఈవెంట్ ఇక్కడ మేము పార్టిసిపేట్ చేస్తున్నాము. అండ్ మా పెద్దనాన్నమ్మ తరఫున ఈ అకేషన్ అనేది ఇవాళ స్టార్ట్ చేసాము, ఫుడ్ డొనేషన్ చేస్తున్నాము. Thanks.
మీ పేరండి?
నా పేరు లోకేష్.
లోకేష్, thank you.
జ్ఞాపకం చేసుకొని ఈరోజు 250 మందికి ఈ సందర్భంగా భోజనాలు ఏర్పాటు చేసింది. ఇది మా తమ్ముడు అమెరికాలో ఉన్నాడు, వాళ్ళు దీన్ని ఆర్గనైజ్ చేశారు, స్పాన్సర్ చేశారు.
మీ పేరండి?
నా పేరు శ్రీనివాసరావు.
శ్రీనివాస్.
Lions Club of Nellore Telangana ప్రెసిడెంట్ని. ఈరోజు సర్వీస్లో భాగంగా మీల్స్ ఆన్ వీల్స్ అనే కార్యక్రమం స్థానిక సిపిసి రామచంద్ర హాస్పిటల్లో జరుగుతుంది. దాదాపు 250 మందికి అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ ప్రోగ్రామ్కి మా మెంబర్ అయినటువంటి కొలిపర్తి అనిల్ గారి తమ్ముడు రామకృష్ణ గారు యూఎస్ఏలో ఉన్నారు. ప్రతి సంవత్సరం వారు చేస్తుంటారు. ఈ సంవత్సరం నాకు ఫోన్ చేయగా చేస్తామని, భలేవారు సార్ చేస్తామని చెప్పి చెప్పాము. వెంటనే వారు స్పందించి చేశారు. ఇలాగే ఎవరైనా కానీ ఎనీ టైం నాకు ఫోన్ చేస్తే కూడా నేను వాళ్ళు స్పందించి వాళ్ళు ఎక్కడ అడిగితే అక్కడ పెడతాను. దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you. Long live.